హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్సిడెంట్గా నెల రోజుల పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో కనుక తయారు చేసుకున్నామంటే ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. టేస్టీ టమాటా పచ్చడిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. టమాటా పచ్చడిని తయారు చేసుకోవడానికి వన్ కేజీ టమాటాలను తీసుకున్నానండి. టమాటాలను శుభ్రంగా కడిగి తడనేది లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. టమాటాలు పూర్తిగా ఆరిన తర్వాత చాకుతో తొడిమె భాగాన్ని చూయించిన విధంగా కట్ చేసుకోవాలి. ఆ తరువాత టమాటాలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకున్నాం. వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయిలో రెండు స్పూన్ల ఆవాలను వేసి మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్రని వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కడాయిలో టమాటాలను ఫ్రై చేసుకోవడానికి హాఫ్ కప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని తీసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ టమాటా ముక్కల్లోని వాటర్ అంతా దగ్గర పడేంత వరకు టమాటా ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి టమాటా ముక్కలు అనేది ఇలా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టమాటా ముక్కల్ని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే పచ్చడి గట్టిగా తయారవుతుందండి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. వన్ కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండును తీసుకున్నాను. ఇత్తనాలు ఈనెలు ఏమీ లేకుండా తీసుకోవాలి. ఫ్రై అవుతున్న టమాటా ముక్కల్లో వేసి కలుపుతూ చింతపండు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే చింతపండు మెత్తబడిపోతుందండి. చింతపండు మనకి మెత్తగా తయారైపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి పూర్తిగా ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. పూర్తిగా మనకి ఇది చల్లారిపోయిందండి.
ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని మిక్సీ పట్టి పొడి చేసుకున్నానండి. ఆ పొడిని తీసుకుంటున్నాను. కొలతకి టీ గ్లాసుని తీసుకుంటున్నానండి. ముప్పావు గ్లాసు కల్లుప్పుని తీసుకుంటున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే వంద గ్రాములు ఉంటుంది. ఒక టీ గ్లాస్ కారం, వంద గ్రాముల ఉప్పు, వంద గ్రాముల కారం, వంద గ్రాముల చింతపండు. వన్ కేజీ టమాటాలకి ఈ కొలతతో తయారు చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిందండి. ఇలా కలుపుకున్న దాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, టమాటా పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాం. ఈ స్టేజ్లో ఉప్పు, కారం, చింతపండు పులుపు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. పచ్చడిని పక్కన పెట్టి తాలింపుని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయిలో వన్ కప్ ఆయిల్ని తీసుకోవాలి. నిల్వ పచ్చడి తయారు చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటే బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఎండుమిరపకాయలను వేసి మాడిపోకుండా తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిన తాలింపులో ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని పొట్టు తీసుకుని తీసుకుంటున్నాను. రెండు రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని తాలింపులోకి తీసుకోవాలి. తాలింపు అంతా కలిసేటట్లు పచ్చడిని కలుపుకోవాలి. తాలింపు మొత్తం కలిసేటట్లు కలుపుకున్నాం. టమాటా పచ్చడి తయారైపోయింది. ఈ టమాటా పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి ఉంచుకున్నామంటే నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. చూసారు కదా టమాటా పచ్చడిని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి ఈ టమాటా పచ్చడిని. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.